హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా మటన్ కర్రీ అయితే చేశానండి. ఇలా వండితే కనుక ఇంకా అసలు రుచి ఇంకా అలా గుర్తుండిపోవాల్సిందే, ఎవరికైనా అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు ఎంత బాగుందో. మరి నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఇంకొక కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఇంకా అందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంక నేను ఇలాగ ఇంకా చేస్తూ చెప్తాను, ఇంకా మళ్ళీ ఏం చూపించట్లేదు, ఏం రెడీ చేసుకున్నాను ఏంటి అన్నది ఇంక ఇలా డైరెక్ట్గా చెప్పేస్తాను. ఇంక ఇక్కడైతే కుక్కర్ వేడైపోయింది, అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైపోయింది. అందులో వచ్చేసి మూడు లవంగాలు, చెక్కలు, యాలకులు అయితే మూడు మూడు చొప్పున వేసేసుకోండి. ఇంకా అందులోనే ఫ్రెష్ అల్లం, కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అందులోనే కొంచెం జీడిపప్పు మాట. అసలు మటన్ కర్రీ ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది అన్నమాట. మటన్ కొంచెం ఉన్నా కూడా అందరికీ సరిపోతుంది అన్నమాట. ఎందుకంటే మనం మటన్ ఎప్పుడు వండినా కూడా కొంచెం గ్రేవీగా వండుకోవాలి, అప్పుడనే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం మటన్ తక్కువ ఉంటుంది కదా, అందరికీ సరిపోవాలంటే కొంచెం గ్రేవీ ఉండాలి. ఆ గ్రేవీతో మనం రైస్ అంతా తినేసేటట్టు ఉండాలన్నమాట. గ్రేవీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా చేస్తే ఏంటంటే గ్రేవీ చాలా ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇంక ఉల్లిపాయ కూడా వేయించేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక పక్కన నేనైతే వంటగది శుభ్రం చేసుకుంటున్నానండి. అందుకనే నేను వీడియో ముందుకు రాలేదు, ఎందుకంటే ఇంకా ఇలా పడితే అలా ఉంది కొంచెం. నేను ఏంటంటే ఈయన ఎవరికో తీసుకెళ్తాను అని చెప్పి అప్పటికప్పుడు ఫోన్ చేశారన్నమాట. ఇంకా అప్పటికప్పుడు ఫోన్ చేస్తే ఇంకా తొందర తొందరగా అయితే వంట చేసేసి ఇంకా మటన్ కర్రీ అవన్నీ చేసేసి అయితే క్యారేజ్ పెట్టేసి అయితే ఇచ్చాను నేను. ఇంకా నైటీతో ఉన్నాను కదా అని మీ ముందుకు రాలేదు. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా ఒక మూడు నాలుగు టమాటా అయితే వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే ఏంటంటే అంత బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఒకసారి కూడా నేను మటన్ కర్రీ చేసున్నాను, అది మామూలుగా వండినట్టున్నాను. ఇదైతే ఇప్పుడు కుక్కర్లో వండుతున్నాను. అదొక టేస్ట్, ఇదొక టేస్ట్ అన్నమాట. మనకి ఇలా కావాలంటే ఇలాగ, లేదు అలా వండుకోవాలంటే అలా వండుకోండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా వేయించేసి మంచి కలర్ వచ్చేసింది చూసారా, ఎక్కడ పచ్చిదనం అనేది లేదు. ఇంక ఇవంతా కల్ కలిపేసి ఇంకా ఒక ప్లేట్లోకి అయితే ఇంకా పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఏం వేసానో తెలిసింది కదా మీకు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా, లవంగాలు, చెక్కలు, యాలకులు వేసాను. ఇవన్నీ ఫ్రై చేసేసుకుని అయితే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కుక్కర్లో మనం కర్రీ అంతా వండేసుకోవచ్చు, మళ్ళీ వేరే వేరే ఏమి యూజ్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం అది ఫ్రై చేయడానికి మాత్రమే ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కర్రీకి మొత్తం మొత్తం అంతటికి ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇంకా అందులో వచ్చేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇది ఒక నేను ఒక కేజీ మటన్ కోసం అయితే వండుతున్నాను. దానికి సరిపడా అయితే నేను వండుతున్నాను అనమాట. ఒక రెండు ఉల్లిపాయలు వచ్చేసి మనం ఇందా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం. ఇంకొక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా కోసి వేసుకుంటున్నాం. అందులోనే బిర్యానీ ఆకు వేసేసుకోండి. చా అంటే ఇందులో కొంచెం లవంగాలు, చెక్కలు, యాలకులు వేసుకోవచ్చు కదా అని అడుగుతారు. వేసుకుంటాము, కానీ అది మనం తినేటప్పుడు పక్కన పెట్టేస్తాము. అలా కాకుండా ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది పేస్ట్ చేస్తాం కదా, ఇంకా అందులో వేయడం వల్ల ఏంటంటే చక్కగా పేస్ట్ అయిపోతుంది. మనం పక్కన పెట్టవలసిన అవసరం లేదన్నమాట. అందుకనే నేను అందులో వేసాను. లేదు మేము ఇందులోనే వేస్తాము ఇలా వేసుకుంటామంటే మీ ఇష్టాన్ని బట్టి ఇలా వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా చక్కగా వేయించేసుకోవాలి. వేసిన తర్వాత ఇది వచ్చేసి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇప్పుడే చేశాను. ఇలా ఫ్రెష్ది అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసింది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనం ఆల్రెడీ అన్నీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. నాకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కూడా నేను ఈ మటన్ వండినప్పుడు ఏంటంటే కొంచెం ఇంకా టేస్ట్ బాగుండాలంటే ఇలా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకుని అయితే వేస్తాను. ఇందాక మనం ఫ్రై చేసినప్పుడు కూడా వేసాము, అది ఇది చూసుకుని అయితే వేసుకోండి. అందులో కొంచెం ఇందులో కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కానీ చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, ఎందుకంటే అప్పటికప్పుడు మనం చేసాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా బాగుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక ఇందులో వచ్చి మనం మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోండి. ఇందులో కూడా నేను పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి కడిగేస్తాను, ఎందుకంటే గమ్మున ఏదన్నా కొంచెం స్మెల్ వస్తుందేమో నా భయం. మటన్ కూడా ఒకలా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇవి వేసేసుకుని కడిగేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి ఫ్రెష్గా బాగుంటుంది మటన్ వచ్చేసి. ఇప్పుడు ఇది చక్కగా బాగా వేగనివ్వాలి. అంటే కుక్కర్లో పెట్టేస్తున్నాం కదా అని చెప్పేసి మనం వెంటనే ఇవన్నీ వేసేసి అయితే మూత పెట్టకూడదు. చాలాసేపు ఒక పావు గంట అన్నా బాగా ఉడకనివ్వండి, వేయించండి. అందులోని ఆ మటన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేయాలన్నమాట. అంత బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మొత్తం అంతా బాగా కలవడం కోసం, బాగా ఉడకడం కోసమని మొత్తం అంతా ఒకసారి అలా కలుపుతూ ఉండండి. ఒక పావు గంట ఖచ్చితంగా ఇలాగా మనం బాగా ఉడికించుకోవాలి. అంటే మటన్ మనం అప్పుడప్పుడు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు కొంచెం ఇలాగ చక్కగా వండుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇంకేంటంటే ఇంకెక్కువ అందరం మా ఇంట్లో కూడా మేము చికెన్ ఎక్కువ తింటాం, చేపలు తింటాం, మటన్ కొంచెం తక్కువే. ఇది అందరికీ పడదు కదా, అందుకోసం తక్కువ అన్నమాట. చూసారా అందులో వాటర్ అంతా వచ్చేసింది చక్కగానే. ఇప్పుడు పావు గంట అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, మనం ఇందా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి, లవంగాలు, చెక్కలు, యాలకులు అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అది మిక్సీ జార్లో వేసేసి ఇప్పుడు అది మెత్త పేస్ట్గా చేసేసుకోవాలి. చక్కగా మెత్తగా చేసేసుకోండి పేస్టు. అంటే కచ్చా పచ్చా అలా అంటారు కదా, అలా కాదు, బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అప్పుడైతేనే గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది పేస్ట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో మనం మటన్లో వేసేసుకోవాలి. అక్కడైతే నేను చేస్తున్నాను, మిక్సీలో చేస్తున్నాను. ఇదంతా మనం ఇది ఇక్కడ ఎలా మనం స్టవ్ మీద పెట్టేసి ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే మనం టైం కలిసి వస్తుంది. ఇంకా అవన్నీ రెడీ చేసుకుని ఆ తర్వాత మటన్ చేద్దామని అనుకోద్దు, ముందు ఇలా స్టవ్ మీద పెట్టేసేయండి. ఇది ఉడుకుతూ ఉంటుంది, మిగతా ప్రాసెస్ మనం చేస్తే సరిపోతుంది. అందులో వాటర్ అంతా ఇంకా వచ్చేసినట్టే. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఆల్రెడీ వేయించిందే కదా, అయినా కూడా మళ్ళీ వేయిద్దాం. మటన్తో పాటుగా చక్కగా వేయించుకోవాలి. ఇలా మెత్తగా అయితే చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుంటే ఏంటంటే గ్రేవీ చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. కొంచెం మటన్ ఉన్నా కూడా మనం అందరికీ సర్ది పెట్టేయచ్చు అన్నమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు అయితే కలపాలి, కొంచెం సేపు వేయించాలి. బాగా టేస్ట్ రావాలంటే ఇలాగే వండుకోవాలండి, అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఇప్పుడు అదంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కొంచెం సేపు వేగనిద్దాం. మనం అలాగా వేయించినప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది, అది మనకు తెలిసిపోతుంది బాగా వేగినట్టు. చూస్తారా, కొంచెం కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది, అంతవరకు మనం వేయించుకోవాలి.
ఏదైనా కొంచెం సేపు వేయిస్తేనే దాని టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా జీలకర్ర ధనియాల పౌడర్ అయితే గసగసాల పౌడర్ ఇవన్నీ నేను కలిపి పెట్టుకుంటాను కదా, ఇప్పుడు అది ఒక ఐదు స్పూన్లు అయితే వేసేస్తున్నాను. ఈ మసాలా కారం అలాంటివన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ. ఇప్పుడు వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఆయిల్ చూసారా అలా పైకి తేలుతుంది, చక్కగా బాగా వేగుతుందన్నమాట. వేగినట్టు మనకు కొంచెం పచ్చిదనం అలా ఉన్నదంటే ఇలా ఆయిల్ రాదు పైకి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోవాలి. నేను ఒక ఐదు టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. అంటే ఇది కేజీ మటన్ కదా, నేను ఒక ఐదు టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది మాకు ఎక్కువనే, ఇంకొక టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. కాకపోతే నేనే ఒక టేబుల్ స్పూన్ తగ్గించుకున్నాను, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. కానీ ఇంకా అందరూ పిల్లలందరూ తినాలి కదా అని చెప్పేసి అయితే ఒక్క టేబుల్ స్పూన్ తగ్గించాను. ఒకసారి వేసినవన్నీ బాగా కలిపేసుకోవాలి, కారం అంతా చక్కగా పట్టేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇప్పుడన్నా వేసుకోవచ్చు, లేదు మనం అంతా కూర అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసే ముందు కూడా వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇప్పుడే వేస్తున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది. ఇవన్నీ వేసిన తర్వాత ఏంటంటే కొంచెం సాల్ట్ కొంచెం పడుతుంది. ఒకసారి చెక్ చేసేసుకుని అయితే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నాను, ఇందాక వేయలేదు, ఇప్పుడే వేసాను. ఇలా అయితే బాగుంటుంది. ముందుగా వేసే కంటే ఇప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడంటే ఇప్పుడు దానికి తగ్గట్టుగా మనం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇందా మిక్సీ జార్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అందులో ఎంతో కొంచెం కొంచెం ఉంటుంది కదా, అది కూడా వేస్ట్ చేయకుండా అందులో వాటర్ వేసేసి అయితే ఇంక ఇలా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోండి, మటన్ కదా బాగా ఉడకాలి కనుక, మనకు కూడా కొంచెం గ్రేవీ కావాలి కనుక కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర గ్లాసు రెండు గ్లాసులు అయితే వేసాను.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి ఉప్పు కూడా ఉప్పు కూడా చెక్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేసుకుని ఇంకా విజిల్ వేయించేయడమే. మే నేను ఎప్పుడు మటన్ వండినా ఏంటంటే ఇంకా టైం చూసుకుంటాను. ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం చూసుకుంటాను. విజిల్ లెక్క పెట్టడం కాదు, నేనైతే టైం చూసుకుంటాను అనమాట. ఇంకా అలా ఇరవై నిమిషాలకైతే ఇంకా కరెక్ట్గా అయిపోతుంది. ఇంకా ఇంకొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, నాకు సరిపోలేదు అని అనిపించింది. తర్వాత కూడా మనం వేసుకోవచ్చు, కూర అంతా అయిపోయిన తర్వాత కూడా ఒకసారి చూసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఇప్పుడైతే వేసేసాను నేను, ఎందుకంటే ఉప్పు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది, లేదంటే ముక్కలు అంతే చప్పగా ఉంటాయి. ఇక్కడైతే ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మూత తీసి అయితే చూస్తే చూసారు ఎంత గ్రేవీ గ్రేవీగా అసలు మటన్ కర్రీ ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలాగా. మీరు ఎంత గ్రేవీ కావాలన్నది చూసుకుని అయితే ఇంకా మీరు స్టవ్ ఆపేసుకుని ఇంకా కొంచెం దగ్గరగా కావాలంటే ఇంకొంచెం స్టవ్ వెలిగించుకుంటే కొంచెం దగ్గరగా అయిపోతుంది. లేదు ఇలా గ్రేవీగా కావాలి అంటే ఇలా గ్రేవీగానే బాగుంటుంది. చూసారు ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను ఇంకా మామూలుగా ఇంకా మటన్ కర్రీ ఇంకొంచెం లైట్గా కొంచెం biryani, plain biryani, white rice, ఇలా పెరుగు చట్నీ అయితే చేసేసి అయితే సింపుల్గా అయితే చేసేసాను. అంటే ఇంకా మటన్ కర్రీ ఒక్కటే ఇవ్వడం ఎందుకని చెప్పేసి నేనే కొంచెం బిర్యానీ కూడా చేసి వైట్ రైస్ కూడా వండేసాను అనమాట. ఇదిగోండి మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.